రేపు 29వ తారీఖున తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినం సందర్భంగా గ్రామ గ్రామాలలో తెలుగుదేశం పార్టీ జెండా, దాని తర్వాత సెలబ్రేషన్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మనం గుర్తు తెచ్చుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఎన్టీ రామారావు గారు పెద్దలు 1983లో తెలుగుదేశానికి, మన ఆంధ్ర రాష్ట్రానికి ఆ రోజు ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నిదానంతో ఆ రోజు ముందుకొచ్చారు. ఈరోజు ఆ పార్టీ 9 నెలలలో పెట్టి ఈరోజు ఇన్ని రోజులైనా కానీ ఆ పార్టీ ఇంత బలంగా ఉండటం చాలా అదృష్టం. ప్రజల్లో ఎంతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసింది. అదే కాకుండా ఎన్టీ రామారావు గారు పెద్దలు ఉన్నప్పుడు దేశ రాజకీయాల్లో కూడా ఎంతో పాత్ర పోషించారు ఆ రోజు నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్లో. ఈరోజు అదే పాత్ర చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు కూడా ఒక పార్లమెంట్లో ఎంతో మంచి లీడర్గా, గవర్నమెంట్లో ఎంతో ప్రాముఖ్య లీడర్గా ఎన్డీఏ ప్రభుత్వంలో ఈరోజు జరుగుతూ ఉన్నది. ఇవన్నీ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం అనేది ఈరోజు మనందరికీ అర్థమవుతూ ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎన్ని కష్టకాలంలో ఎంత కష్టాలు ఉన్నా కానీ ఈరోజు మన కొత్త రాష్ట్రాన్ని ఈరోజు ఇంత డెవలప్మెంట్ చేస్తూ ఉంటే అది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, మనకున్న దేశంలో ఉన్న మన ప్రాముఖ్యత వల్ల, మన పార్టీకి మన నాయకుడికి ఉన్న ప్రాముఖ్యత వల్ల ఈరోజు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ పార్టీలో ఉన్న కార్యకర్తలు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా కావటము మీ అందరూ ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం ఎంతో పాత్ర పోషించిన తెలుగుదేశం పార్టీలో మేము ఉన్నాం. అందుకని ఇవన్నీ గుర్తించుకొని రేపు గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నా. నేను కూడా మద్దిపాడు మండల్ హెడ్ క్వార్టర్స్లో ఈ కార్యక్రమంలో పాల్గొంటాను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 3/4/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva, vascular surgeon, varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరీ భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.